హాయ్ అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తున్నది కావేరీ నది. కర్ణాటకలో శ్రీరంగపట్నంలో ఉన్న కావేరీ నది ఇది. నేను ఇక్కడెందుకున్నాను అనుకుంటున్నారా? కర్ణాటక స్టేట్లో ఉన్న ముఖ్యమైన టెంపుల్స్ అన్నీ చూడాలని వచ్చాము. మొదటగా అయితే శ్రీరంగపట్నంలో రంగనాథ స్వామిని దర్శించుకోవాలి. అందుకే ముందుగా కావేరీ నదిలో స్నానం చేసి తర్వాత దర్శనానికి వెళ్తాము. మా ఫ్యామిలీ మెంబర్స్తో పాటు ఇంకా చాలామందితో కలిసి వచ్చాము. కావేరీ నది కర్ణాటకలోని పశ్చిమ కనుమల్లో పుట్టి కర్ణాటక మరియు తమిళనాడులో ప్రవహిస్తుంది. విష్ణు భగవానుడు ఈ నది ఒడ్డున రంగనాథుని రూపంలో వెలిశాడు. అదే రంగనాథస్వామి ఆలయం. ఈ ఆలయం పేరుతోనే ఈ పట్టణానికి sreerangapatnam అనే పేరు వచ్చింది. ఈ కావేరీ నదిలో స్నానం చేసి రంగనాథుని దర్శనానికి వెళ్తారు భక్తులందరూ. ఇది చాలా పవిత్రమైన నది. ఇందులో స్నానం ఆచరించడం చాలా పుణ్యప్రదం కూడా. సూర్యునికి అర్ఘ్యం అర్పిస్తున్నాను. శ్రీరంగపట్నంలో ఉదయాన్నే ఆరు గంటలకు దిగి నదీ స్నానానికి వచ్చేసాము. మా అక్క వాళ్ళు, అమ్మ అందరూ కూడా ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు. దీపాలు వెలిగించి కావేరీ నదిలో వదులుతాము. అందులోనూ కార్తీక మాసం కదా, ఎక్కడికొచ్చినా దీపాలు వెలిగించడం అనేది మన సంప్రదాయం. చందనం అడవులకు పేరుగాంచిన మరియు అందమైన ప్రకృతి కలిగిన కూర్గ్ ఈ కావేరీ నది ఒడ్డునే ఉంది. ఈ నది ఒడ్డున కర్ణాటకలో sreerangapatnam ఉంటే తమిళనాడులో శ్రీరంగం కూడా ఉంది. రెండు విష్ణు రూపాలకు సంబంధించిన ఆలయాలు. ఇప్పుడు నేను కూడా కావేరీ నదిలో దీపాలు వదులుతున్నాను. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేయడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే. సకల పుణ్య నదులలో స్నానం చేసిన ఫలం దక్కుతుంది. ఇహపర సౌఖ్యాలు లభిస్తాయని అంటారు. శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అనే పంచబీజాక్షరాల నుంచి పంచభూతాలు, వాటి నుంచి సమస్త జగత్తు పుట్టిందనే శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పంచభూతాలలో నీరు కూడా ఒకటి. శివుడికి జ్యోతి అంటే చాలా ఇష్టం. అది ఈ కార్తీక మాసంలో వెలిగించే జ్యోతి అంటే ఇంకా ఇష్టం. ఈ కార్తీక మాసంలో దీపాలు వెలిగించి నదుల్లో, చెరువుల్లో వదిలినట్లయితే పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ నశించడంతో పాటు ఈ జన్మలో చేసిన పాపాలన్నీ కూడా నశిస్తాయి. శివుని యొక్క సన్నిధి మనకు లభ్యమవుతుంది, అంటే మోక్షం లభిస్తుంది అని నమ్ముతారు.
ఇంకా ఇక్కడి నుంచి మేము రంగనాథుని దర్శనానికి వెళ్తున్నాము. ఈ శ్రీరంగపట్నం నుంచి ఒక పది పదిహేను నిమిషాలు ప్రయాణిస్తే నిమిషాంబ అనే ఆలయం కూడా వస్తుంది. ఇప్పుడు రంగనాథ స్వామి ఆలయం దగ్గరకు వెళ్దాం. చూడండి, ఇదే రంగనాథ స్వామి ఆలయం వెలుపలి వైపు. ఇది ప్రధాన గోపురం. ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం తొమ్మిది వందల ఎనభై నాలుగులో పశ్చిమ గంగా రాజవంశానికి చెందిన సామంతుడైన తిరుమలయ్య అనే స్థానిక అధిపతి నిర్మించారు అని తెలుస్తుంది ఒక శాసనం ద్వారా. ఇది ఇప్పటికే ఉన్న రంగనాథ స్వామి మందిరం పైన ఒక ఆలయం నిర్మింపబడింది అని తెలియజేస్తుంది. పన్నెండవ శతాబ్దంలో హోయసల రాజు విష్ణువర్ధనుడు వైష్ణవ సన్యాసి అయిన రామానుజాచార్యులకి ఈ శ్రీరంగపట్న గ్రామాన్ని విద్యాస్థలంగా ఆయన దానం చేశారు అని తెలుస్తుంది. ఈ ఆలయం గర్భగుడిలోకి ప్రవేశించబోయే ముందు చాలా స్తంభాలు కలిగిన ఒక మంటపం ఉంటుంది. ఈ గర్భగుడిలో విష్ణుమూర్తి ఆదిశేషుని పైన పవళించి ఉంటారు. ఆదిశేషుని యొక్క ఏడు తలలు విష్ణుమూర్తికి గొడుగు పట్టినట్లుగా ఉంటాయి. విష్ణు భగవానుని పాదాల చెంత లక్ష్మీదేవి కూర్చుని ఉంటుంది. ఆదిశేషుని పైన పవళించి ఉన్నటువంటి విష్ణుమూర్తి రూపం చాలా సమ్మోహనంగా ఉంటుంది. ఆరు ఏడు అడుగుల పొడవు ఉన్నట్టు కనిపిస్తుంది పడుకుని ఉన్న విష్ణు రూపం. గర్భగుడిలో ఫోటోలు వీడియోలు తీయనివ్వరు కదా, ఇవైతే నేను తీసినవి కాదు. సామాజిక మాధ్యమం నుంచి కొన్ని ఫోటోలను నేను ఇక్కడ చూపిస్తున్నాను. వివిధ రూపాలలో అలంకరించిన విష్ణుమూర్తి ఫోటోలు ఇవి. మేమిప్పుడు ఇక్కడ దీపాలు వెలిగించడానికి వచ్చాము. ధ్వజస్తంభం దగ్గర వెలిగించాము. నేను వెలిగిస్తున్నప్పుడు వీడియో తీసేవాళ్ళు ఎవరూ లేకపోయారు. ఇది లోపలి వైపు గోపురం. బయట నుంచి ఆలయం లోపలికి వచ్చినప్పుడు కనిపించే గోపురం లోపలి వైపు. ఇక్కడ చాలామంది అయ్యప్ప మాల వేసిన వాళ్ళు కూడా స్వామి దర్శనానికి వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి రాతి స్తంభాలు, కట్టడాలు చూడండి. ఇక్కడ గుడి అయితే చాలానే ఉంది, కానీ చూపించలేకపోతున్నాను. ఎందుకంటే ఇంకా మేము చాలా చోట్లకి వెళ్ళాలి. ఒక్క చోటనే ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి వీలు కాదు. నాకు వీలున్నంత వరకు చూపిస్తున్నాను. ఇప్పుడు బయటికి వచ్చేసాము. ఈ ఆలయం బయట వచ్చేసి గుర్రాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ గుర్రపు స్వారీ చేయడానికి అనుకుంటాను. చూడండి, ఇక్కడ వాటికి కళ్ళకి రెండు వైపులా గంతలు కట్టారు. కొంతమంది గుర్రపు స్వారీ కూడా చేస్తున్నారు. ఇంతకీ గుర్రాల కళ్ళకి పక్కల వైపు ఎందుకు గంతలు కడతారో తెలుసా మీకు?
గుర్రం యొక్క ముఖానికి ఎడమవైపు కుడివైపు పక్కలకి ఉంటాయి కదా దాని యొక్క కళ్ళు. అందుకని ఈ గుర్రం పక్కలకి కూడా చూడగలదు, ఎదురుగా కూడా చూడగలదు. పక్కల కనిపించే దృశ్యాలు కానీ ఇంకేవైనా కానీ గుర్రం యొక్క ఏకాగ్రతను దెబ్బతీయడం లేదా ధైర్యాన్ని సడలింపజేయడం అలాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి వాటి కళ్ళకి గంతలు కడతారు. అప్పుడు దాని చూపు ఎదురుగా మాత్రమే కేంద్రీకృతం అవుతుంది. గుర్రం భయపడకుండా ముందుకు వెళ్ళగలుగుతుంది. అసలే గుర్రం వేగంగా పరిగెడుతుంది. దాని చూపు పక్కలకి వెళ్ళినట్లయితే చెల్లాచెదురుగా దూకుతుంది. అందువల్లనే గుర్రం మీద స్వారీ చేస్తున్న రౌతు ముందు జాగ్రత్తగా ఇలా చేస్తాడు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.